Hello.
Hello
hello.
బాబు, హేమంత్ కుమార్ అంటే ఎవరయ్యా?
సార్ చెప్పండి. నేనే సార్.
నేను వరంగల్ SP office నుండి సిఐ మాట్లాడుతున్నా బాబు.
సార్ హలో.
ఏం పని చేస్తుంటారు మీరు?
సార్ యాక్చువల్గా ప్రస్తుతం అదే హోటల్ 1000 పిల్లర్స్లో చేసేవాడిని. బట్ ఏంటంటే ఇప్పుడు కొంచెం మదర్కి హెల్త్ బాగాలేక ఇంట్లో ఉన్నాను. చెప్పండి సార్.
ఇక్కడ నీ పేరు మీద అరెస్ట్ వారెంట్ ఒకటి వచ్చింది బాబు, ఏంటి ఇష్యూ ఏంటి?
అది ఏమో సార్, నాకు నిన్ననే నాకు యాక్చువల్గా ఏంటంటే నాకు విషయం తెలియదు. నిన్ననే ఏదో కాల్ చేశారు. అది ఏదో సంథింగ్ మొబైల్ది ఏదో ఒకటి ఈఎంఐ కట్టలేదు అని చెప్పేసి దాని గురించి అని చెప్పేసి ఫైల్ చేశారని చెప్పేసి వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే మేము ఆల్రెడీ అన్నీ పే చేసాం సార్. బట్ ఏంటంటే మరి లాస్ట్ ఈఎంఐ ఒకటి ఏదో
తెలుసా మీ మీద పెట్టింది?
సార్ సార్
యాక్చువల్లీ ఇది మనీ లాండరింగ్, మనీ ప్రాజెక్ట్ పెట్టారు బాబు మీ మీద.
అవునా? అది తెలియదు సార్ మా.
నాంపల్లి హైకోర్టు నుంచి అడ్వకేట్ కల్పనారెడ్డి అనే వాళ్ళు కేసు పంపించినారు.
అవునవును
ఏంటి ఇష్యూ ఏంటి ఆమెకి మీకు?
అదే సార్ మాకు తెలీదు. అదే నిన్న నాకు కాల్ చేస్తానని నేనే షాక్ అయ్యాను నేను.
అంటే మీకు నిన్న కాల్ చేశారా అడ్వకేట్ గారు?
ఎవరో ఒకరైతే ఒక లేడీ అయితే ఒకరు కాల్ చేశారు. సో అండ్ సో ఇట్లా ఇట్లా అంటే చెప్పాను నేను. అయితే సో మేడం ఇది మరి ఎలా అంటే మేమైతే అది పే చేసాం మేడం, అట్లా మాకైతే ఏం రాలేదు కదా అని నోటీస్ కూడా ఏం రాలేదు సార్ మాకైతే.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు బాబు? ఇప్పుడు అరెస్ట్ వారెంట్ జారీ చేయమని చెప్పేసి నోటీస్ పంపించాం మా దగ్గరికి. మేము బయలుదేరి రావడానికి మీ అడ్రస్ చెప్పండి కొంచెం.
సార్ పర్లేదు సార్, నేనే వస్తాను. ఎక్కడ సార్, ఎక్కడ ఇది?
బాబు ఇప్పుడు ఏ ఫ్యాక్ట్స్ నీకు వచ్చినా నాకు వచ్చినా, నేను ఇప్పుడు నీ ఇంటికి వచ్చి నేను అక్కడి నుంచి తీసుకొని రావాలంట, అర్థమవుతుందా?
సార్
ఇది ఆర్బీఐ రూలు.
అవునా?
నీ ఇష్టరాజ్యం రావడానికి ఇది మన అత్తగారి ఇల్లు కాదు, పోలీస్ స్టేషన్. అర్థమవుతుందా?
అదే అదే సార్. అంటే అది సార్ సార్
ఓ పని చేయి ఏ బాబు, ఇప్పుడు నేను బయలుదేరి వచ్చేలోపు నువ్వు అడ్వకేట్తో మాట్లాడుకొని కేసు వాపస్ తీసుకునే విధంగా మాట్లాడుకుంటే
sir ఓకే
సేవ్ అవుతారు. నేను వచ్చేలోపు
okay okay sir. అంటే
చిన్న చిన్న కేసులకి స్టేషన్ వరకు తెచ్చుకోవద్దు. అర్థమవుతుందా మీకు?
అదే అదే sir.
చెప్పండి.
Okay sir, okay okay sir, నేను ఒకసారి మాట్లాడతాను. బట్ ఏంటంటే
అడ్వకేట్ నెంబర్ ఉందా మీ దగ్గర?
నిన్న అయితే ఒకరు కాల్ చేశారు, మరి ఆ నెంబర్కి కాల్ చేయమంటారా?
ఒకసారి లైన్లో తీసుకో అడ్వకేట్ని, ఒకసారి లైన్లో తీసుకో, నేను మాట్లాడు అడ్వకేట్.
ఒక్క నిమిషం.
హలో.
హలో. హలో.
హలో, ఎవరండి?
మేడం ఇది నిన్న కాల్ చేశారు కదా మేడం, మీరు మన అది ఒకటి హేమంత్ అని చెప్పి నేమ్ మీద.
ఏం దాకా నేను మీకు కాల్ చేశానా?
నిన్న కాల్ చేశారు మేడం. అదేదో సమ్ ఏదో కేసు అని చెప్పేసి అన్నారు కదా, అదో.
మీ పేరు ఏం పేరు, ఏ కేసుకు సంబంధించి ఒకసారి క్లారిటీగా చెప్తారా?
Hemanth Kumar madam. A Hemanth Kumar.
Hemanth Kumar.
ఆ!
ఓకే, ఆ కేసు లీగల్గా ఫార్వర్డ్ అయింది కదా?
అది మేడం ఏదో మీరు అది అన్నారు ఫార్వర్డ్ అయిందని చెప్పేసి అన్నారు అది.
ఎవరు?
మీరే మాట్లాడారు మేడం. ఈ నెంబర్ నుంచే నాకు కాల్ వచ్చింది.
నాన్న, నేను లీగల్గా ఫార్వర్డ్ చేశాను కదా ఆ కేసుని ఆల్రెడీ. మీ ఐడిఎఫ్సికి సంబంధించిన కేసే కదా?
అవునవునవునండి.
మరి ఆ కేసు ఆల్రెడీ లీగల్గా ఫార్వర్డ్ చేశాను కదా,
అవునవును మేడం. మేడం యాక్చువల్‌గా మేడం యాక్చువల్ ఏంటంటే ఇది మనకు ఒక అంటే ఇప్పుడు ఏంటి మేడం అంటే నేను ఇప్పుడు ప్రెజెంట్ యాక్చువల్ నాకు డిపార్ట్మెంట్ నుంచి కాల్ వచ్చింది నాకు.
ఎందుకు కాల్ చేశారు ఇప్పుడు? ఎక్కడి నుండి?
నా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కాల్ వచ్చింది నాకు.
ఓకే.
యాహ్! మేడం. అయితే ఇప్పుడు అంటే నేను ఎలా మేడం అంటే దాన్ని నేను కట్టడమా లేకపోతే ఎలా మేడం అది చేసుకోవడం ఎట్లా అది? యాహ్!
ఒక నిమిషం అలాగే ఉండండి.
ఓకే.
హలో,
హలో.
హలో, చెప్పండి అండి.
ఎవరండి ఎవరు మాట్లాడేది? ఎవరు?
నా పేరు దివ్యశ్రీ అండి, నేను అడ్వకేట్ను మాట్లాడుతున్నాను.
నమస్కారం మేడం, నేను సిఐ మాట్లాడుతున్నాను మేడం.
నమస్తే సార్, చెప్పండి సార్.
ఏంటి మేడం ఇతని మీద కేసు ఏంటి మేడం ఇది?
సార్ యాక్చువల్లీ తను ఐడిఎఫ్సి అనే బ్యాంక్లో కన్జ్యూమర్ లోన్ తీసుకొని క్లియర్ చేయలేదు సార్, దానివల్లే పిటిషన్ పంపించాను సార్.
ఓకే మేడం. యాక్చువల్లీ ఇప్పుడు నేను బయలుదేరి వెళ్తున్నాను. అతనేమో నాకు తెలియట్లా, నాకు నిన్న మాత్రమే ఇంటిమేషన్ ఇచ్చారు అంటున్నాడు అతను. ఏం బాబు?
సార్,
హలో,
సార్ చెప్పండి.
యాజ్ అడ్వకేట్గా 1 అవర్ ముందుగా ఇంటిమేషన్ ఇవ్వడం నా బాధ్యత సార్.
చెప్పండి.
కాల్ రికార్డింగ్ కాల్లో ఆల్రెడీ వాళ్ళకనేది హౌస్ నెంబర్ 1-7-1622 డోర్ నెంబర్కి నేను నోటీస్ కూడా సెండ్ చేశాను సార్.
ఓకే ఓకే. ఏం బాబు హనుమాన్?
ఒక్క సార్ ఒక్క నిమిషం.
హలో, ఏం రమ్మంటావు?
జ్యోతి ఏమన్నా సార్ సార్.
అడ్వకేట్తో మాట్లాడుకుంటావా?
సార్ మన మేడంతోనే మాట్లాడుకుంటానా? అదే ఇప్పుడు సార్.
నీకు నేను చెప్పేయండి బాబు, నీకు 5 నిమిషాలు టైం ఇస్తాను. ఆ అడ్వకేట్తో మాట్లాడుకొని Case వాపస్ తీసుకున్నా మాట్లాడుకున్నావా Safe అవుతావు, లేదా స్టేషన్కి వస్తావు.
Sir. Okay. Okay. Okay sir. Okay.
ఆ అడ్వకేట్తో మాట్లాడుకో. మేడం దివ్యశ్రీ గారు, హలో,
నేను ఒకసారి
చెప్పండి సార్.
ఇతనితో మాట్లాడండి మేడం. ఒక 5 నిమిషాల్లో నాకు సంబంధించిన రిటర్న్ బ్యాక్ పంపించు మేడం త్వరగా, నాకు నేను బయలుదేరి వెళ్తున్నాను.
ఓకే సార్, నేను మాట్లాడతాను.
Okay madam.
Hello. Madam.
చెప్పండి అండి.
మేడం. మేడం. చెప్పండి మేడం. అదే ఇగ ఇంటికి ఆదాయానికి వస్తున్నా అంటున్నారు వాళ్ళు. అది అది నాకు ఇగ విషయం చెప్పాను. అది కొంచెం హాస్పిటల్‌లో ఉండేసరికి మాకంత ఐడియా లేదు మేడం అట్లా. చెప్పండి మేడం ఇప్పుడు ఇది.
హాస్పిటల్లో ఉండేసరికి ఐడియా లేదా? జ్యోతి అంటే ఎవరండి?
జ్యోతి మా మిసెసే మేడం.
మీ మిస్సెస్.
ఆ!
ఓకే, మీరు ఇదే అడ్రస్లో ఉన్నారా? House number 1-7-1622 Balasamudram.
అవును మేడం. అదే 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 అడ్రస్‌లో ఉన్నాం. బట్ ఏందంటే మేము నా మమ్మీ మదర్‌కి హెల్త్ బాలేకపోతే మేము హాస్పిటల్‌లో ఉండే అన్నట్టు. క్యాన్సర్ ట్రీట్మెంట్ అవుతుంటే నేను ఆడ హైదరాబాద్‌కి రావడము, ఎంఎన్‌జే హాస్పిటల్ ఉంది కదా! ఎంఎన్‌జే హాస్పిటల్‌కి రావడము, పోవడము అప్ అండ్ డౌన్ చేస్తుండే అన్నట్టు.
ఓకే, HDFC bank account రన్నింగ్లోనే ఉందండి?
ఉంది మేడం. అది అకౌంట్ రన్నింగ్‌లో ఉంది అది కూడా.
ఓకే, దాని స్టేట్మెంట్ ఒకసారి తీసి పెట్టండి, ఓకేనా? ఇప్పుడు అనేది డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారా ఇంటి దగ్గరికి?
లేదు మేడం. అదే 5 మినిట్స్‌లో వస్తా అంటున్నారు. అందుకనే మీతో ఒకసారి మాట్లాడినా.
ఓకే, ఏం వర్క్ చేస్తారు మీరు?
మేడం యాక్చువల్‌గా నేను 1000 బిలో హోటల్స్‌లో వర్క్ చేసేవాడిని. ఇగ ఇప్పుడు మదర్‌కి హెల్త్ బాలేకపోయేసరికి ఇగ నేను అది జాబ్ బంద్ చేశాను.
ఓకే,
ఒక 3, 4 మంత్స్ అవుతుంది.
ఇప్పుడు ఎంత అమౌంట్ లేదండి, జస్ట్ మీరు కట్టవలసిన 6,504 రూపాయలకి ఇప్పుడు వాళ్ళు interest, cheque bounce, late penalty charges కలిపి దాదాపు ఒక 10,000 రూపాయల దాకా పిటిషన్ ఫార్వర్డ్ చేయడం జరిగింది.
అవును మేడం. ఓకే. Okay madam.
ఓకేనా? దాంట్లో మీరు కట్టాల్సిన అమౌంట్ 6,504 రూపాయలు మాత్రమే ఉంది. ఇంత చిన్న అమౌంట్కి కేసుల దాకా తెచ్చుకోవడం ఏంటండి, నాకు అర్థం కాలేదు. ఇప్పుడు మదర్కి బాగోలేదన్నారు, ఓకే అగ్రి, బట్ ఒక నెల అయితే ఓకే, 2 నెలలు అయితే ఓకే, మార్చి నెలతోనే అయిపోవాల్సిన డాక్యుమెంట్స్ ఇవి ఇప్పటి వరకు మీరు క్లియర్ చేయలేదు.
నిజం మేడం. ఆ! అవునవును. నిజంగా మేడం. యాక్చువల్‌గా ప్రామిస్‌గా చెప్పాలంటే మాకు అసలు ఇన్ఫర్మేషన్ అనేది అంటే ఇది తెలీదు. ఇది ఐడీఎఫ్‌సి నుంచి మాకు అంటే మెసేజ్ అయితే వచ్చింది. బట్ ఏంటంటే అది ఆటోమేటిక్‌గా అకౌంట్ నుంచి కట్ అయిపోయింది కదా! అండ్ మేడం ఇంకోటి ఏంటంటే హెచ్‌డీఎఫ్‌సి అకౌంట్ నుంచి కూడా చాలా అమౌంట్ కట్ అయిపోయింది మేడం మాకు. అంటే సాలరీ అకౌంట్ ఉంది కదా! సో, సాలరీ అకౌంట్ కూడా వాళ్ళు సాలరీ చేసిన ప్రతిసారి అమౌంట్ డిడక్ట్ అయిపోతూనే ఉంది మనకు హెచ్‌డీఎఫ్‌సి నుంచి. సో, ఇగ అట్లా అని సరే ఇగ అది దానిది ఆటోమేటిక్‌గా ఈఎంఐ కట్ అయిపోయింది కావచ్చు అనుకోని మేము కూడా అట్లనే ఇగ బ్లైండ్‌గా వెళ్ళిపోయాం మేము కూడా ఇగ. అట్లా మేడం. <clears throat>
Okay, ఇప్పుడు కేసు దాకా వద్దు అంటే ఒకే ఒక్క ఆప్షన్ అండి. మీరు కట్టవలసిన అమౌంట్ ఏదైతే ఉందో 6,504 రూపాయలు ఇమీడియట్గా రెడీ చేసుకొని కాల్ చేయగలిగితే చేయండి.
మేడం చెప్పండి మేడం. ఆ! మేడం.
నేను మీ డాక్యుమెంట్స్ అనేది ప్రాపర్గా క్లోజ్ చేసి దాన్ని డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడతాను. అది మీ వల్ల పాసిబుల్ అయింది అంటే కనుక ఆ అమౌంట్ మీరు ఇమీడియట్గా క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకోగలరా?
Okay madam. అంటే ఇప్పుడేనా మేడం ఎంత కొంచెం టైం ఇవ్వగలుగుతారా?
కొంచెం టైం అంటే
ఆ! మేడం. యాక్చువల్లీ ఏంటంటే నేను మా మమ్మీ హాస్పిటల్‌లో ఉన్నది కదా! సో, కొంచెం ఇగ
నాన్న అదంతా మీ పర్సనల్ రీజన్స్.
అవునవును.
ఓకే, ఇప్పుడు మీకు హెల్త్ ఇష్యూ వచ్చింది మీ మదర్కి కాదు అని నేను అనలేదు, బట్ ఒక నెల 2 నెలలు అయితే ఓకే, దాదాపుగా 7-8 నెలలుగా పెండింగ్ ఉన్న డాక్యుమెంట్ ఇది.
ఓకే. అవునవును.
ఓకే, Case వద్దు అంటే వాళ్ళ నంబర్ నాకు ఒకసారి మెసేజ్ పెట్టండి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళది.
Okay.
Madam Sir ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి సార్ అని రిక్వెస్ట్ చేస్తాను.
Okay madam. Okay.
ఈలోపు ఆ అమౌంట్ రెడీ చేసుకొని కాల్ చేయండి, లేదు అంటే కేసు లీగల్గా చూసుకోండి.
Okay. ఆ! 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 మేడం. యాక్చువల్లీ ఏంటంటే మనకు ఒక మీకు అంటే ఆఫ్టర్‌నూన్ వరకైనా ఓకేనా మేడం? ఆఫ్టర్‌నూన్ వరకైనా నేను రెడీ రెడీ చేసుకొని మీకు చేయొచ్చా?
ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ అయిన తర్వాత మనకు హాఫ్ డేలు ఫుల్ డేలు టైం ఇవ్వరండి. ఒక half an hour or 40 minutes ఇవ్వడమే గొప్ప.
అవునా?
అర్థమైందా?
సరే మేడం. నేను ఒక్కసారి
అది మీ వల్ల పాసిబుల్ అయింది. ఇప్పుడు 10 అయింది, 10:40 కల్లా రెడీ చేసుకొని ఆ అమౌంట్ కాల్ చేయండి.
ఓకే.
మీ లోన్ అకౌంట్ నెంబర్ మీద మీ పేరు కనిపించే విధంగా ఎలా కట్టాలి ఏంటి అని నేను మీకు చెప్తాను.
Okay madam. ఇప్పుడు నేను అంటే ఇప్పుడు నేను అంటే సార్ నంబర్ ఇవ్వమంటారా? లేదా ఎట్లా మేడం?
నంబర్ మెసేజ్ చేయండి, నేను సార్తో మాట్లాడతాను.
Okay madam. Okay. Sure madam.
ఓకేనండి.
Okay.
ఎవరండి?
ఇంతకుముందు చేశాం కదా, పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పేసి అన్నాం కదా. మార్నింగ్ కాల్ చేసింది ఎవరు?
ఓకే, చెప్పండి.
మార్నింగ్ కాల్ చేసిన వాళ్ళు ఆయన పేరేంటండి?
అర్థం కాలేదు.
మార్నింగ్ కాల్ చేసిన ఆయన పేరేంటండి అంటున్నాను.
నా పేరు దివ్యశ్రీ,
ఇంతకుముందు కల్పన అని చెప్పారు.
వాళ్ళ సీనియర్ అడ్వకేట్ని మాట్లాడుతున్నాను నేను. మీరెవరు?
మార్నింగ్ కాల్ చేశారు కదా, హేమంత్ కుమార్కి కాల్ చేశారు కదా.
హేమంత్ కుమార్. మీరెవరు?
మేము వాళ్ళ బ్రదర్ అండి మాట్లాడేది. మీరు కాల్ చేశారు కదా, ఇప్పుడు మేము ఆల్రెడీ అది మార్నింగ్ ఎవరైతే మన సిఏ అని చెప్పేసి అన్నారు కదా, ఆయన పేరేంటండి?
సరే,
ఆయన పేరంటే ఏంటి? వాళ్ళు ఇక్కడ మేము పోలీస్ స్టేషన్లోనే ఉన్నాం.
అది మీరు వాళ్ళని అడగండి, నన్ను ఎందుకు అడుగుతున్నారు?
మీరు ఆల్రెడీ మీరు అతనితో మాట్లాడారంట కదా, మీరు ఆయనతో మాట్లాడి మీరు ఏదో సెటిల్మెంట్ ఏదో చేస్తామని చెప్పేసి అన్నారంట కదా.
ఎవరితోటి?
మీరు ఎవరైతే చెప్పారో వాళ్ళతోని, ఎవరైతే మేడం చెప్పారో వాళ్ళతోని.
నేను మీ బ్రదర్తో మాట్లాడాను.
అవునండి, ఇప్పుడు ఆ బ్రదరే ఇప్పుడు అడిగారు, ఆ బ్రదరే ఉండి ఇప్పుడు ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఉండి ఇప్పుడు అడుగుతున్నారు. ఆ మార్నింగ్ చేసిన ఆయన ఎవరు, ఆయన ఫోన్ చేస్తే ఆయన ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఆ ఎవరు వాళ్ళతో మాట్లాడిన వాళ్ళు ఎవరు అని అంటున్నారు.
ఏంటి
వాళ్ళతో మాట్లాడింది ఎవరు, ఆ పేరేంటి అని అడుగుతున్నారు.
అయ్యా, వాళ్ళతో మాట్లాడింది ఎవరని మీకు తెలియాలని అడుగుతారేంటి?
మీరు మాట్లాడలేదు కదండి మీరు వాళ్ళతో.
వాళ్ళని మీ బ్రదర్ కాన్ఫరెన్స్లో తీసుకున్నారు, నేను మాట్లాడాను.
ఎవరు బాగా కాన్ఫిడెన్స్ తీసుకున్నారు?
అది మీ బ్రదర్కి తెలియాలి. మీ బ్రదర్ని అడగండి క్లారిటీగా ఫస్ట్.
మీకు నెంబర్ కావాలంటే నెంబర్ పంపించిందంట కదా.
ఎవరి నెంబరు
మీకు ఒక నెంబర్ మెసేజ్ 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 చేయమంటే మెసేజ్ చేశారట కదా నెంబర్ మీకు.
నాకు కావాలి ఏంటి? నాకు దేనికి వాళ్ళ నెంబరు? దేనికి మెసేజ్ చేయమని చెప్పాను అడగండి ఒకసారి.
మన ఎవరైతే మీరు డిపార్ట్మెంట్ ఉన్నారో వాళ్ళ నెంబర్ మెసేజ్ చేయమంటే మెసేజ్ చేశారట కదా మీకు.
అవును, దేనికి మెసేజ్ చేయమని చెప్పాను మేడం? కేసులు దాకా వద్దు, నేను అమౌంట్ కట్టుకుంటానంటే వాళ్ళ నెంబర్ నాకు మెసేజ్ పెట్టండి, నేను వాళ్ళని టైం అడుగుతాను, ఆ లోపు మీరు క్లియర్ చేసుకోండి అని చెప్పాను.
అవును, మరి ఇప్పుడు మీరు టైం అడుగుతా అన్నప్పుడు మీరు వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళ పేరు కనుక్కోలేదా? మీరు ఎవరు
ఏమి మీ బ్రదర్ నాకు నెంబర్ ఇచ్చినప్పుడు మీ బ్రదర్ కనుక్కోలేదా ఏం పేరని?
కనుక్కోలేదంటే అందుకే కదా ఆయన కనుక్కోలేదని చెప్పేసి ఇప్పుడు ఇక్కడికి వచ్చారు.
మరి నేను కూడా కనుక్కోలేదు. నాకేం పని ఉంది, మీ పేరేంటి, మీరెవరని నాకేం పని చేయడానికి?
మీకేం పని అంటే అంటే ఎవరు?
ఇలా నా క్లయింట్ మీ దాకా వచ్చిందంట కదా సార్, వాళ్ళకి కొంచెం టైం ఇవ్వండి, వాళ్ళ అమౌంట్ క్లియర్ చేసుకుంటాను, రిక్వెస్ట్ చేస్తాము. వాళ్ళ పేరు ఊరు భాగవతం మాకేంటికి?
అవునండి, ఎవరికి అంటే ఎవరికి తెలియకుండా మరి ఎవరో ఫోన్ చేసి మేము డిపార్ట్మెంట్ అంటే మేము ఎవరో
నాకెందుకండి? అవునండి, ఎవరో ఫోన్ చేసి డిపార్ట్మెంట్ వాళ్ళు అన్నప్పుడు, ఎవరో తెలియనప్పుడు మీ బ్రదర్ నాకు డిపార్ట్మెంట్ వాళ్ళ నంబర్ ఇదే మేడం అని ఎందుకు పెట్టారు మరి?
అరే
మీ బ్రదర్కి నేను కాల్ చేయలేదు, మీ బ్రదరే నాకు కాల్ చేశారు.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఆయనతో మీరు మాట్లాడిల్లా, డిపార్ట్మెంట్ ఆయనతో మీరు మాట్లాడారా?
మాట్లాడాను.
అంటే మీకు నెంబర్ ఇచ్చాక మీరు పర్సనల్గా ఏమైనా ఫోన్ చేశారా అంటున్నాను.
నేను ఎందుకు చేస్తాను?
మరి నెంబర్ ఎందుకు అడిగారు? ఆయన నెంబర్ ఎందుకు అడిగారు?
ఎందుకంటే టైం అడిగేదానికి, మీ బ్రదరు కేసుల దాకా వద్దు అన్నాడు కాబట్టి టైం అడిగేదానికి.
మరి టైం అడిగేదానికి అయితే, టైం అడిగేదానికి నెంబర్ అయితే మరి మీరు మరి ఫోన్ చేయలేదు, మరి ఏం చేయలేదు.
అయితే దేనికైతే వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నన్ను అడగమంటారా?
మీరు ఫోన్ చేయలేదు, ఏం చేయలేదు. మన వాళ్ళకు చిన్న పెట్టి కేసుకి దాని కేసు అని చెప్పేసి వాళ్ళని బెదిరియడం ఏంటి?
ఏ mind our language, put the phone. Hello, చెప్పండి, ఎవరు?
Hello, నేను కాల్ చేశారండి ఇంతకుముందు ఎవరు?
నేను లాయర్ని మాట్లాడుతున్నానండి, నాంపల్లి కోర్టు నుంచి.
చెప్పండి.
హేమంత్ కుమార్ అయినా మాట్లాడేది?
అవునండి.
మీ పేరు మీద అనేది ఒక కేసు అనేది వచ్చిందండి, ఎంక్వైరీకి అనేది కాల్ చేశాను.
ఏంటండి ఇది?
ఐడిఎఫ్సి బ్యాంక్లో అనేది ఒక ప్రోడక్ట్ తీసుకున్నారట కదండి, గుర్తుందా?
అవును, తీసుకున్నాము.
ఆ ప్రోడక్ట్కి సంబంధించి ప్రాపర్గా క్లోజ్ చేయలేదని చెప్పేసి కేసు అనేది పంపించున్నారండి ఆర్బీఐ వాళ్ళు. ఎంక్వైరీకి అనేది కాల్ చేశాను.
అలా ఏం లేదండి, మా ఆల్రెడీ బ్యాంక్ నుంచి టోటల్ అమౌంట్ కూడా కట్ అయిపోయిందండి మాకు.
కట్ అవుట్ గురించి మాట్లాడట్లేదండి, మీది ప్రాపర్గా క్లోజ్ అయిపోయినట్టు ఎన్ఓసీ రెడీసీ ఉందా?
ఎన్ఓసి ఒకటి తీసుకోలేదు, ఎన్ఓసి ఒకటి మేము తర్వాత తీసుకుంటామని ఆగాము మేము.
ఎన్ని రోజులైంది మీరు క్లియర్ చేసి?
మేము ఆల్రెడీ మాది అప్పుడే అయిపోయిందండి. మాది అది ఎప్పుడైతే ఈఎంఐస్ ఉన్నాయో అప్పుడే అయిపోయాయి అవన్నీ.
మీ పేరు మీద అనేది ప్రాపర్గా క్లోజ్ అవ్వలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడు ఆర్బీఐ నుంచి అనేది పిటిషన్ ఫార్వర్డ్ చేశారు. మీ పేరు మీద ఎంత అమౌంట్ పెండింగ్ ఉందో తెలుసా మీకు?
ఎంత ఉందండి?
6,504 రూపీస్ అనేది ఉన్నది.
ఎందుకు 6,500 ఎందుకు ఉంటుందండి? మన ఆల్రెడీ మాది మేము దగ్గర దగ్గర మాకు ఏ ఇన్స్టాల్మెంట్ అమౌంట్కు ప్లస్ చెక్ బౌన్స్ ఛార్జెస్కి మొత్తం కలిపి దగ్గర దగ్గర మేము 20,000 దాకా మేము పే చేసినాం మేము. మళ్ళీ మాకు ఎందుకు ఉంటుందండి అంతగానో పేమెంట్? మేము బౌన్స్ ఛార్జెస్తో కలిపి మేము పే చేసాం మేము.
ఎలా పే చేశారు మీరు?
మేము త్రూ ఏది ఎవరైతే మనకు ఉన్నారో యూపీఐ ద్వారా వాళ్ళు వచ్చారు, డైరెక్ట్ వాళ్ళకి త్రూ యూపీఐ చేసాము. ప్లస్ బై ఇంటికి వచ్చారు, ఇంటికి వస్తే బై హ్యాండ్ కూడా మేము ఇచ్చాము మేము.
బై హ్యాండ్ ఇచ్చినాక అనేది అతను మీ లోన్ నెంబర్ మీద కట్టాడా లేదా అని చెప్పేసి చెక్ చేసుకున్నారా?
మాకు ఆల్రెడీ మెసేజ్ కూడా వచ్చింది కదా మాకు, అమౌంట్ ఇది బౌన్స్ ఛార్జెస్తో కట్టారని చెప్పేసి మాకు మెసేజ్ వచ్చింది మాకు.
ఇప్పుడు మీకు ఒక ప్రూఫ్ చూపిస్తారా, ఒకసారి చూస్తారా?
ఒకసారి పంపించండి, చూస్తాను నేను కూడా. ఎందుకంటే మేము ఆల్రెడీ మేము కట్టాక కూడా మళ్ళీ మీరు ఇంకా నాకు ఇంకా పెండింగ్ పెండింగ్ అంటే ఏంటండి? మాకు ప్రోడక్ట్ కాస్ట్ వచ్చేసి మా అంత కొడితే 12,000 13,000 ఉంటే మేము ఇంకా 20,000 దాకా మేము పే చేస్తే మాకు ఇంకా మీరు ఇంకా కట్టాలి కట్టాలి అని ఇంత ఫోర్స్ చేయడం ఏంటండి? నాకు అర్థం కావట్లేదు.
మిమ్మల్ని కట్టమని చెప్పడానికి నేను కాల్ చేయలేదండి. మీ పేరు మీద అనేది మనీ ఫోర్జరీ అని చెప్పేసి ఆర్బీఐ నుంచి అనేది వచ్చింది పిటిషన్, ఓకేనా? ఇచ్చే అడ్రస్ ఏమో లీగల్ లెటర్ పంపిస్తే రిసీవ్ కాలేదు.
ఫోర్జరీ అంటే కాదండి, ఫోర్జరీ అంటే మేమన్నా మోసం చేసామన్నా లేకపోతే ఏంటండి? నాకు అర్థం కావట్లేదు. హలో,
చెప్పండి.
అంటే ఇప్పుడు ఫోర్జరీ అంటే ఇప్పుడు మేమన్నా మోసం చేసామా లేకపోతే ఏంటి? మా దగ్గర నుంచి ఎక్కువ అమౌంట్ కలెక్ట్ చేసుకొని ఇంకా మా మీదనే మళ్ళీ రివర్స్ అదేయడం ఏంటండి?
అదేనండి, మీరు నెల నెల అనేది మీ లోన్ నెంబర్ మీద అనేది ప్రాపర్గా కట్టేస్తుంటే మీరు ఈ పాటికి క్లోజ్ అయిపోయి ఉండేది. కానీ మీరు వాళ్ళ బై హ్యాండ్ అనేది కొంత అమౌంట్ ఇచ్చారు కదా, అతను అవి కట్టాడా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోలేదు.
అవును, లేదండి, మేము ఆల్రెడీ చెక్ చేసాము, మొత్తం టోటల్ క్లియర్ అయిందని కూడా మాకు క్లియర్గా నాకు ఈ స్టేట్మెంట్లో కూడా వచ్చింది. నాకు ఎస్బీఐ అకౌంట్ స్టేట్మెంట్లో కూడా అందులో ఆల్రెడీ అకౌంట్ ఏది అకౌంట్ స్టేట్మెంట్లో కూడా చెక్ బౌన్స్ అయిన చార్జెస్తో పాటు అవి కూడా మాకు క్లియర్ అయినట్టు కూడా వచ్చింది మాకు. ఏది మేము అమౌంట్ వేసుకుంటే మీకు అది క్లియర్ అవుతాయని కూడా చెప్పి మాకు వచ్చిందండి.
మీ వాట్సాప్ ఓపెన్ చేయండి ఒకసారి.
అమరావతి హైకోర్టు నుంచి లీగల్ అడ్వకేట్ మాట్లాడుతున్నానండి. మీకు
నేను పంపించాను చూడండి, మీ పేరు మీద అమౌంట్ ఎంత పెండింగ్ ఉందో మీ లోన్ నెంబర్ మీద.
ఇవన్నీ ఎక్కడే అండి? ఇవన్నీ నాకు అర్థమవుతలేదు. ఇవన్నీ బౌన్స్ చార్జెస్ ఏంటి? ఇవన్నీ ఏంటండి నాకు అర్థమవుతలేదు. ఆల్రెడీ మేము పేమెంట్ చేసా కూడా ఇవన్నీ బౌన్స్ చార్జెస్ అని అవన్నీ ఇవన్నీ మొత్తం అన్ని చార్జెస్ ఇస్తున్నారు మీరు. నేను ఒకసారి బ్యాంక్కి వెళ్తాను, నేను బ్యాంక్కి వెళ్ళి నేను కనుక్కున్నాను, ఐడిఎఫ్సి బ్యాంక్కి వెళ్ళి.
నేనేం అది టైప్ చేసి పంపించలేనండి, ఓకేనా? మీకు అంత డౌట్గా ఉంటే మీ లోన్ నెంబర్ మీద అనేది మీ ఫోన్పేలో మీరే చెక్ చేసుకోండి.
అదే అండి, నేను ఒకసారి నేను డైరెక్ట్ నేను ఒకసారి బ్యాంక్కి వెళ్ళి కనుక్కుంటాను. నేను ఐడిఎఫ్సి బ్యాంక్కి వెళ్తాను నేను.
మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అనేది ఇదే ఆన్సర్ వస్తుందండి, కానీ మీకు అనేది వాళ్ళు సపోర్ట్ అనేది అందించరు, ఓకేనా?
మాకు కాదండి, సపోర్టింగ్ కాదండి, మాకు గంత బౌన్సింగ్ చార్జెస్ వేయడం ఏంది మాకు?
వెళ్ళండి. మీకు వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ అయినా రావాలి కదా,
ఎందుకు రాదు?
రాదు కదా.
ఇప్పుడు
చూడండి, వెళ్ళండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
వాళ్ళు ఏమంటే ఇప్పుడు వాళ్ళు ఎంత వాళ్ళు ఎంత ఛార్జీలు చేస్తే మేమంత కట్టుకుంటూ పోవాల్సిందేనా మేమంతా?
హలో, ఏంటండి మాట్లాడుతుంటే కట్ చేశారు?
లేదు, నేను బ్యాంకు పోతున్నాను చెప్పాను కదా, నేను బ్యాంకు పోయినాక కనుక్కున్నాక మీకు మళ్ళీ కాల్ చేస్తాను నేను అప్డేట్.
ఓ, మీరు బ్యాంకుకి వెళ్తారా? బ్యాంకుకి వెళ్తే మీకు ఎవరైనా హెల్ప్ చేస్తారనుకుంటున్నారండి? మీకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నారా?
అంటే సపోర్ట్ చేయకపోతే ఏం చేయాలండి మేము?
మీకు సపోర్ట్ చేయరండి, ఎందుకంటే మీరు ఇచ్చిన టెన్యూరిటీ పీరియడ్లో అది క్లోజ్ చేయలేదు. ఇప్పుడు కేసు అనేది లీగల్ అఫెన్స్లోకి ఫార్వర్డ్ అయిన తర్వాత ఆ బ్యాంక్ వాళ్ళు మిమ్మల్ని లోపలికైతే రమ్మంటారులే, రాకుండా ఉండనివ్వరు. కానీ వెళ్ళి మీ రీజన్ మీరు చెప్పినా కూడా రేపు రండి, ఎల్లుండి రండి ఇలానే చెప్తుంటారు. కానీ మీకైతే ఎలాంటి ఒక హెల్ప్ అయితే ఉండదండి బ్యాంక్ సైడ్ నుంచి.
సరే అండి, ఇప్పుడు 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 మేము ఏం చేయాలి చెప్పండి. ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు ఏం చేయాలి మేము?
అసలు మీరు ఇది ఎందుకు క్లోజ్ చేసుకోలేదు? కేసు అనేది లీగల్గా ఫార్వర్డ్ అవుతుంది.
అవునండి, క్లోజ్ చేసుకోలేదు కదా, ఆల్రెడీ మేము హాస్పిటల్లో ఉన్నాము. సో ఆల్రెడీ అది క్లోజ్ అయిపోయిందని మేము ఆల్రెడీ వాళ్ళు ఇది నాకు క్లోజ్ అయిపోయిందని అంటే ఓకే క్లోజ్ అయిపోయిందని కూడా చెప్పారు. మేము కూడా చూసుకోలేదు. ఓకే రైట్, యాక్చువల్ నాది మొబైల్ కొంచెం ప్రాబ్లం ఉండేది, ఇక నేను కూడా చూసుకోలేదు. ఓకే అయిపోయింది కదా అని చెప్పేసి మేము కూడా తీసుకున్నాం. ఇప్పుడు మీరు ఇప్పుడు ఇన్ని నెలలు అయిపోయినాక 6 months 7 months అయిపోయినాక ఇప్పుడు మీరు మళ్ళీ మాకు అదేదో సంథింగ్ ఇది
మీకు ఒక్క నిమిషం అండి, మీకు లీగల్ సైడ్ నుంచి మీరు కన్జ్యూమర్ లోన్ తీసుకునేటప్పుడు మీకు ఆ డాక్యుమెంట్లో ఉంటుంది. కంటిన్యూస్గా 3-4 months or 6 months దాకా మీ సైడ్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేకపోతే ఈ కేసుకు సంబంధించి లీగల్గా ఫార్వర్డ్ చేయొచ్చని ఆ డాక్యుమెంట్స్లో ఉంది. మీరు అది చూసుకొని సైన్ చేసి మీరు తీసుకున్నారు ఈ డాక్యుమెంట్. అది మీరు చదువుకోకుండా ఉంటే అది మీ ప్రాబ్లం అండి.
ఎవరు అంటే మీ
కానీ బ్యాంక్ వాళ్ళు అయితే పర్ఫెక్ట్గా వాళ్ళ ప్రూఫ్లన్నీ మాకు పంపించారు కాబట్టే మేము ఈ డాక్యుమెంట్స్ అనేది తీసుకోవటం జరిగింది. ఈ కేసు కూడా టేకప్ చేయటం జరిగింది.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేయమంటారు అండి? ఇప్పుడు కేసు ఫైల్ చేస్తే ఇప్పుడు జైలు వేస్తారా లేదా ఏం చేస్తారు చెప్పండి. ఇప్పుడు మరి ఏం చేయమంటారు ఇప్పుడు?
మీకు 15 days remaining ఉంటుందండి. ఆ 15 days remaining తర్వాత మీరు కోర్టుకు రావాల్సి ఉంటుంది. కోర్టుకు వచ్చిన తర్వాత మీరు కట్టాల్సిన 6,504 రూపాయలు ప్లస్ 16,000 లీగల్ ఛార్జెస్, ఇవి మొత్తం కలుపుకొని డీడీ రూపంలో కట్టుకోవాలి. ఎక్కడున్నా మీరు కట్టుకోవాల్సిందే. అది కోర్టుకు వచ్చి కట్టుకుంటారా, లేదా ఇక్కడే క్లోజ్ చేసుకుంటారా, లేదా బ్యాంకుకి వెళ్ళి క్లోజ్ చేసుకుంటారా, అది మీ చేతిలో ఉంటుంది.
అంటే ఇప్పుడు మేము కట్టిన మేము ఫ్రిడ్జ్ అమౌంట్తో పాటు మీకు ఇంకా మేము ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ కట్టి మేము క్లోజ్ చేసుకోవాలా?
అది మీకు ఫ్రిడ్జ్ అని ఎవరు చెప్పారు? ఫస్ట్ ఆఫ్ ఆల్
మాకు ఇప్పుడు ఫ్రిడ్జ్ అనే చెప్పేసి అన్నారు కదా మీరు, ఫ్రిడ్జ్ సంథింగ్ ఎలక్ట్రానిక్ అని చెప్పేసి.
స్మార్ట్ ఫోన్ అండి, స్మార్ట్ ఫోన్. మీరు తీసుకున్న స్మార్ట్ ఫోన్కి సంబంధించి నేను మాట్లాడుతున్నాను. మీరు తీసుకున్న ఫ్రిడ్జ్కి సంబంధించి ప్రాపర్గా జీరో అయిపోయింది.
మరి మాకు ఉంది అది ఒకటే కదా, ఫ్రిడ్జ్ ఒకటే కదా. ఇంకా మాకు స్మార్ట్ ఫోన్ ఎక్కడ, స్మార్ట్ ఫోన్ అది ఎప్పుడో అయిపోయింది కదా స్మార్ట్ ఫోన్ది, అది ఫ్రిడ్జ్ కన్నా ముందే ఎప్పుడో అయిపోయింది కదా మాకు. స్మార్ట్ ఫోన్ మాకు ఫ్రిడ్జ్ కన్నా ముందే ఎప్పుడో అయిపోయింది స్మార్ట్ ఫోన్ కూడా.
ఓ, స్మార్ట్ ఫోన్ ఎప్పుడు అయిపోయింది? మరి ఇప్పుడు నేను పంపించింది అదే కదా,
అది మీరు పంపించింది నాకు స్మార్ట్ ఫోన్ అనుకోలేదు నేను, అది ఫ్రిడ్జ్ కావచ్చు అనుకున్నాను. ఫ్రిడ్జ్ ఆల్రెడీ మాది ఇప్పుడు
మీది స్మార్ట్ ఫోను.
లేదండి. స్మార్ట్ ఫోన్ అయితే మాకు ఇది అసలు ఏం అసలు స్మార్ట్ అసలు ఆ ఫోనే లేదు ఇప్పుడు ప్రజెంట్ మాకు. ఆ ఫోన్ కూడా లేదు. ఆ ఫోన్ అది ఎప్పుడో దగ్గర చాలా రోజులు అయిపోతుంది పోయి కూడా ఫోను. మరి ఇక చెప్పండి, ఇక ఆ ఫోనే లేదు అసలు ఏం లేదు. మేము ఎక్కడి నుంచి అది కడతాము, ఎక్కడి నుంచి మేము అది చేసుకున్నాం చెప్పండి. అది ఆ ఫోన్ తీసుకున్న విత్ ఇన్ ఒక 4 months already EMI కూడా క్లియర్ అయిపోయింది. బట్ ఏంటంటే మేము అది 7 నుంచి 8 months అనుకుంటా సంథింగ్ ఏదో యాక్సిడెంట్లో అది పగిలిపోయింది అన్నట్టు, మొత్తం మొబైల్ అంతా పగిలిపోయింది అది. సో పని చేయదని చెప్పండి లైట్ తీసేసుకున్నాం ఇక. అలా ఈఎంఐ కూడా మనం అది క్లియర్ కూడా
ఓ, మీకు మొబైల్ పగిలిపోతే దానికి ఈఎంఐలు కట్టాల్సిన అవసరం లేదండి.
ఆల్రెడీ కట్టేసినామండి. హలో మేడం, మేము ఆల్రెడీ ప్రతి ఒక్క నెల ఈఎంఐ కట్టినాం. మొబైల్ పగిలినా కూడా ఈఎంఐ కట్టేసినాం, అర్థమైందా? అట్లా ఏం లేదు. సో యాక్సిడెంట్ అయ్యి సంథింగ్ సో అండ్ సో ఇట్లా ఇది మేము హాస్పిటల్లో ఉండడం వల్ల ఆల్రెడీ వాళ్ళు ఎవరో ఫోన్ చేశారు, ఇద్దరు ముగ్గురు ఫోన్ చేస్తే సరే అని చెప్పేసి వాళ్ళు వచ్చి హాస్పిటల్ దగ్గర వచ్చి మరి అమౌంట్ కలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు. ఇదేంటండి ఇది మరీ దారుణం ఇది. వాళ్ళు అంటే అంతగా యాక్సిడెంట్ అయ్యి అంత ప్రాబ్లం వచ్చి అది వచ్చినాక కూడా మేము కట్టలేదు అది అని చెప్పంటే ఇది దారుణం ఇదైతే. <laughs> ఇప్పుడు అదేదో మీరు స్మార్ట్ ఫోన్ కూడా ఇప్పుడు నేను ఇంతసేపు ఫ్రిడ్జ్ కావచ్చు అన్నారు, ఫ్రిడ్జ్ ఆల్రెడీ మేము అన్ని క్లియర్ చేసాం కదా, మళ్ళీ ఇది ఎక్కడ అని చెప్పేసి మేము అందుకే అంటున్నాం.
లేదండి, మీ ఫ్రిడ్జ్ సంబంధించి కాదండి, మీ స్మార్ట్ ఫోన్కి సంబంధించి. దాని ప్రూఫ్లు కూడా నేను మీకు పంపిస్తాను వాట్సాప్కే, మీరు అది ఒకసారి చెక్ చేసుకోండి, సరేనా? దానికి సంబంధించి
పంపించండి, నేను చూస్తాను. ఎందుకంటే మేము అన్ని క్లియర్ చేసుకున్నాక మళ్ళీ మీరు కొత్తగా అడిగేసరికి మాకు అదే షాక్ అవుతున్నారు, ఏంది ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఆల్రెడీ హాస్పిటల్ కూడా వచ్చి వాళ్ళు మరి పేమెంట్ తీసుకున్నారు కదా, మళ్ళీ ఇదేంది అని చెప్పేసి అందుకే అడుగుతున్నాం మేము ఇట్లా.
ఇప్పుడు ఈ ఫోన్కి సంబంధించి డాక్యుమెంట్స్ అనేది లీగల్ ఆఫీసర్లకు ఫార్వర్డ్ చేశారండి. దానికి సంబంధించిన ఎంక్వైరీ అయితే జరుగుతుంది, చూసుకోండి మరి.
సరే అండి, ఓకే చూద్దాం.